లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరిచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఢిల్లీ పేలుళ్ల ప్రభావం విశాఖ సిఐఐ సదస్సుపై ఉంటుందా? ఉంటుంది, ఉండదు. కోటి సంతకాల సేకరణతో ఏం పీకుతారులే? ఈ మాట ఇప్పుడు కూటమి ప్రభుత్వ నేతల నోటి నుంచి రావడం లేదు. అంతర్గత సమావేశాల్లో కూడా ఈ పదాన్ని వాడడానికి జంకుతున్నారు. ఎందుకంటే విపక్ష నేత ఏకపక్షంగా చేపట్టిన వైద్య కళాశాల ప్రైవేటీకరణ వ్యతిరేక కోటి సంతకాల ప్రజా ఉద్యమం ఊహించని విధంగా ప్రజాభిప్రాయాన్ని తీవ్రంగా ప్రభావితం చేసింది. ప్రభుత్వం, దాని అనుకూల మీడియా వర్గాలు ఈ కార్యక్రమాన్ని కేవలం రాజకీయ నాటకం, ప్రచార ఆర్భాటం అని కొట్టిపారేయాలని చూశాయి. కానీ ప్రజల స్పందన చూస్తే ఇది కేవలం సంతకాల సేకరణ కాదు, కూటమి పాలనపై పెరుగుతున్న వ్యతిరేకతకు ఒక డిజిటల్ థర్మామీటర్ అని తేలిపోయింది. ప్రభుత్వ వర్గాల నుంచి వస్తున్న రహస్య సమాచారం ప్రకారం కూటమి నాయకత్వానికి ఈ ఉద్యమం తాలూకా నివేదికలు చేరాయి. క్షేత్రస్థాయిలో ప్రజలు చురుగ్గా పాల్గొనడం, ముఖ్యంగా యువత, విద్యార్థుల విభాగం దీన్ని భుజానికి ఎత్తుకోవడంతో ఇది కేవలం ఒక పార్టీ కార్యక్రమంలా కాకుండా ప్రజల గొంతుకగా మారిందని నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. మొదట్లో కూటమి నేతలు ప్రతి నియోజకవర్గంలో కేవలం కొద్దిపాటి సంతకాలే అవుతాయని, అది కూడా పాత నేతల బలవంతం మేరకే జరుగుతుందని అంచనా వేశారు. ఆ అంచనా తప్పింది. రాష్ట్రంలో ప్రభుత్వ వ్యతిరేకత ఏ స్థాయిలో ఉందో తెలుసుకోవడానికి సోషల్ మీడియా ట్రెండ్లు, అంతర్గత సర్వేలే ఆధారం. కోటి సంతకాల ఉద్యమం మొదలై తర్వాత ప్రభుత్వానికి సంబంధించి ప్రతికూల అంశాలు, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశం నెట్టింట్లో విపరీతంగా ట్రెండ్ అయ్యాయి. యువ నాయకుడు చేస్తున్న ప్రచారం, పాత పథకాలపై ప్రభుత్వం పెడుతున్న కత్తెర కారణంగా పేద, మధ్యతరగతి వర్గాల్లో ఏర్పడిన అసంతృప్తి ఈ సంతకాల రూపంలో బయటపడింది. ప్రైవేటు పరం అవుతున్న వైద్య కళాశాల గురించి ప్రభుత్వం పదే పదే వివరణ ఇవ్వాల్సి రావడం, విపక్ష నేత పాత్ర ముఖ్యమంత్రి 17 కొత్త కాలేజీలు తీసుకొచ్చిన ఘనతను పదే పదే ప్రస్తావించడం ఇదంతా కూటమి వ్యూహాన్ని దెబ్బతీసింది. అభివృద్ధి పరుగులు, విదేశీ పెట్టుబడులు అంటూ కూటమి నేతలు చేస్తున్న ప్రచారానికి ఉచిత విద్యకు గండి అనే విపక్ష నినాదం ధీటుగా నిలిచింది. ఈ కోటి సంతకాల ఉద్యమం విపక్ష నేతకు ఒక పెద్ద పరీక్షగా మారింది. ప్రజల నుంచి స్పందన లేకపోతే ఈ ప్రచారమంతా బోగస్ అవుతుంది. కానీ ప్రస్తుతం నివేదికల ప్రకారం సేకరించిన సంతకాల సంఖ్య కూటమి అంచనాలను మించిపోయింది. ఈ సంతకం పుస్తకాలను గవర్నర్కు సమర్పించిన తర్వాత ప్రజల దృష్టిని మళ్లీ మెడికల్ విద్య, ఉచిత వైద్యం వంటి కీలక అంశాల వైపు మళ్లించగలిగారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అమరావతి నిర్మాణం, పెట్టుబడులు ఆకర్షణపై పూర్తిగా దృష్టి పెట్టింది. అయితే ఈ మూలపేట పోర్టుకు అడుగులు వేసింది ఎవరు? భోగాపురం ఎయిర్పోర్టుకు అనుమతులు తెచ్చింది ఎవరు అంటూ విపక్ష నేత చేస్తున్న ప్రతి ఆరోపణ పాత ప్రభుత్వం పనులు హైజాక్ చేస్తున్నారనే భావనను ప్రజల్లోకి బలవంతంగా తీసుకెళ్తుంది. దీనికి తోడు ప్రభుత్వ ఉద్యోగులు, పాత పథకాల లబ్ధిదారులు అనుభవిస్తున్న ఇబ్బందులు కూటమికి తలనొప్పిగా మారాయి. కోటి సంతకాలు కేవలం ఒక సింబాలిక్ విజయం మాత్రమే కావచ్చు. కానీ ఇది రాష్ట్ర రాజకీయ వాతావరణాన్ని మార్చేసిందన్నది మాత్రం పచ్చి నిజం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం మేల్కొని విపక్ష నేత చేస్తున్న ఈ ప్రజా పోరాటానికి ఎలా కౌంటర్ ఇస్తుందో చూడాలి. లేకపోతే కోటి సంతకాల సునామీలో వారు కొట్టుకుపోయే ప్రమాదం లేకపోలేదు.